హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు క్యారట్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ క్యారట్ ఫ్రై. చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు అండ్ ఒక 5-10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందండి ఈ క్యారట్ ఫ్రై. క్యారెట్స్ తొందరగా ఉడుకుతాయి కాబట్టి తొందరగా చేసుకోవచ్చు, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది పిల్లలు చాలా ఇష్టపడతారు. సో తప్పకుండా ట్రై చేయండి క్యారట్ ఫ్రై. సో దీనికి ఏమేమి కావాలో చూద్దాము. సో ఫస్ట్ మనం ఇక్కడ క్యారెట్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. క్యారెట్ ఇలా ఒక 5-6 క్యారెట్లు తీసుకున్నాను నేను, లేకపోతే హాఫ్ కేజీ అన్న తీసుకోండి. హాఫ్ కేజీ క్యారెట్స్కి ఒక కప్పు క్యాబేజీ, ఇది సన్నగా కట్ చేసుకోండి క్యాబేజీ. ఇది పచ్చి కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి తప్పకుండా వేయండి, స్కిప్ చేయకుండా ఈ కొబ్బరి తీసుకోండి. ఇది కూడా ఒక కప్పు సన్నగా తురుముకున్నాను. తురుముకున్న పచ్చి కొబ్బరి కూడా తీసుకొని దీనికి పచ్చిమిర్చి, మీకు ఎంతైతే స్పైసీ కావాలో పచ్చిమిర్చిలు కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక ఆనియన్. ఇవన్నీ రెడీ చేసుకుంటే మనకి చెప్పాను కదా క్యారట్ ఫ్రై ఒక 5-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. క్యారెట్స్ కూడా తొందరగానే ఉడుకుతాయండి, టైం ఎక్కువగా పట్టదు కాబట్టి తొందరగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్లో హడావిడిగా పిల్లలకు బాక్సులు కట్టాలన్నా, మనం ఆఫీస్కి వెళ్ళాలన్నా ఈ ఫ్రై చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా మంచిగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. అంటే కొద్దిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో పసుపు కూడా వేసేసుకొని అది కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా కూరగాయలన్నీ వేసేసుకుందాము. అలాగే ఫస్ట్ మనము క్యాబేజీ వేసుకొని, అలాగే క్యారెట్ ఈ రెండు వేసుకొని మంచిగా కలిపేసుకొని దీనికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేయండి. ఒక 2 స్పూన్ల ఉప్పు వేసాను నేను. మీకు ఎంతైతే ఉప్పు కావాలో అంత అవసరమైనంత ఉప్పు కూడా వేసి మంచిగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇది చెప్పాను కదా, ఒక 5-10 నిమిషాల్లో మనకి క్యారెట్ ఉడికిపోతుంది. మూత పెట్టుకొని ఫస్ట్ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెము అడుగు పడుతూ ఉంటుంది, మాడిపోతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మంచిగా క్యారెట్ ఒక 50% ఉడికేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, నా మూత తీసి ఒక 5 నిమిషాలు ఉంచాను. మూత తీసి చెక్ చేసుకోండి. మంచిగా ఇలా మనకి క్యారెట్ స్పూన్తో అలా అంటే చినిగిపోతూ ఉంటే మనకు ఒక 50% ఉడికినట్టు. సో చూసారు కదా, అలా ఈజీగా చినిగిపోతూ ఉంటే మనకి ఒక 50% అలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది కదా, పచ్చి కొబ్బరి, అది వేసేయండి. అది వేసేసి మళ్ళీ కలిపేసుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుందాము, ఇంకంతే. ఇది వేసిన తర్వాత కలిపేసుకొని మంచిగా కలిపేసుకొని దీంట్లో కరివేపాకు మంచిగా కడిగేసుకొని శుభ్రంగా ఎంత ఎక్కువగా వేసుకుంటే కరివేపాకు స్మెల్ అనేది అంత బాగా వస్తుంది. సో చూసారు కదా, అలా వేసేసుకొని కలపకుండా అలాగే మూత పెట్టండి. మళ్ళీ కలిపితే మనకు ఆ స్మెల్ అంతా స్ప్రెడ్ అయిపోయి మనకి ఎక్కువగా స్మెల్ రాదు కాబట్టి అది కరివేపాకు అలాగే వేసి మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. మన క్యారట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా కలిపేసుకొని అన్నంకి కానీ చపాతీకి కానీ, అన్నంకి సైడ్ డిష్గా లేకపోతే సాంబారు అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా దీన్ని వేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే డెఫినెట్గా మీరు అస్సలు నమ్మరు. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. సో కరివేపాకు వేసాం కాబట్టి స్మెల్ ఎంత బాగా వస్తుందంటే మీ పక్కింటి వాళ్ళకు కూడా వస్తుందండి స్మెల్, అంత బాగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకొని పిల్లలకు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా చాలా ఇష్టపడతారు. సో దీన్ని ఇలా సర్వ్ చేసి చపాతీకి చెప్పాను కదా, అన్నంకి దేనికైనా సర్వ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ప్రీవియస్ వీడియోలో బోటి కర్రీ కూడా ఎలా క్లీన్ చేయాలి, ఎలా చేయాలి అనేది క్లియర్గా డీటెయిల్డ్గా పెట్టాను. మీరు ఆ వీడియో చూడకుంటే తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.